Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి. ఇవాళ నేను ఏంటంటే నా రొటీన్ వంట వండుతూ ఇవాళ పెట్టాను. ఏంటంటే ఇవాళ స్పెషల్ ఏంటంటే మునగాకు పొడి చేశాను. మునగాకు పొడి చాలా మంచిది అంటున్నారు కదా హెల్త్కి. అందరూ ఉట్టి మునగాకు పొడి మళ్ళీ నేను కరివేపాకు పొడి వేరే, ఎందుకని రెండూ కలిపి చేశాను. చాలా టేస్టీగా వచ్చింది, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటు మంచి కథ ఏంటంటే విలువలు బాంధవ్యాలు వీటి గురించి అన్నమాట. అది గురించి మంచి కథ, చాలా బాగుంది. ఏదైనా కూడా ఫ్రెండ్స్ మనం అనుకుంటాం కదా, ఒకటి 10 రూపాయలు వస్తూ ఉంటుంది సేమ్ అలాంటిదే, ఇంకోటి 50 రూపాయలు వస్తూ ఉంటుంది. మనం ఏమనుకుంటాం, రెండూ ఒకటే కదా 10 రూపాయలు వస్తుంది, కానీ ఏది కాదు ఫ్రెండ్స్. పిండి కొద్దీ రొట్టి. 10 రూపాయల వస్తువు ఎంత నాణ్యత ఉంటుందో 50 రూపాయల వస్తువు ఎంత నాణ్యత ఉంటుందో మనం వాడితే తెలుస్తుంది. అది ఎందుకు చెప్తున్నానంటే మూకుళ్ళు కొన్నాను కదా, దాన్ని బట్టి నాకు బాగా ఎక్స్పీరియన్స్ అయింది. ఎంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అన్నీ కూడా పెట్టాను. ఉప్మా చేశాను, దాన్ని క్లీన్ చేసి దాంట్లోనే కూర చేశాను. స్కిప్ చేయకుండా చూడండి, ఎంత క్లీనింగ్ ఎంత ఈజీగా అయిపోయిందని చూసి మీరు కూడా అందరూ మూకుళ్ళు కొనుక్కోండి. ఆడవాళ్ళందరూ, మగవాళ్ళు తిడతారు వద్దు ఇంకా ఏంటి మూకుళ్ళు గిన్నెలు అంటారు. ఇంట్రెస్ట్ ఉన్న ఆడవాళ్ళందరూ కొనుక్కుంటే చాలా సుఖపడతారు, పనివాళ్ళు కూడా చాలా సుఖపడతారు, గిన్నెలు బాగా తోముతారు, వాళ్ళని తిట్టక్కర్లేదు మనం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే పదండి మంచి కథ విందాం. కథ వింటూనే నేను చేస్తున్నాను నా రొటీన్ వర్క్ చూస్తూ కథ వినండి. పదండి అయితే కథ విందాం. హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇవాళ కథ చెప్పాను కదా, మంచి కథని. ఏంటంటే టాటా బిర్లా అని ఉండేవారు కదా, టాటా గారి స్నేహితుడు ఒకతను ఉండేవాట. తను ఎప్పుడూ పెన్నులు పోగొట్టుకుంటూ ఉండేవాట. చాలా చెడ్డ అలవాటు ఉండేది ఆయనకి, ఎప్పుడు చూసినా పెన్నులు పోగొట్టుకుంటూ ఉండడం అది అనమాట. అందుకే అతను ఏం చేసేవాడు, ఎప్పుడూ పోతూనే ఉన్నాయి, నేను ఎందుకు ఖరీదైన పెన్నులు కొనుక్కోవడం అని చౌక రకమైన పెన్నులు కొనుక్కునేవాడు. పోగొట్టుకున్నా పర్వాలేదన్న ఉద్దేశంతో అలా కొనుక్కునేవాడు అతడు. స్నేహితుడికి ఎంతో చెప్పారట టాటా గారు, ఎందుకు అలా చేస్తావు, నిర్లక్ష్యం ఎందుకు, 5 రూపాయల వస్తువైనా 10 రూపాయల వస్తువైనా వస్తువు వస్తువే కదా, జాగ్రత్తగా ఉండండి. ఏం కాదు ఏం కాదండి. ఇంకెంత చెప్పినా నిర్లక్ష్యానికి వినట్లేదని చాలా బాధపడేవాడు అతను ఈ నిర్లక్ష్యం చూసి. అప్పుడైతే ఆయన ఒక చిన్న సలహా ఇస్తాను వింటావా అన్నట. ఏంటి అయితేనో చూస్తానండి. అయితే నువ్వు పని చేయి, నువ్వు మంచి ఖరీదైన బంగారం పెన్ను కొనుక్కో అని చెప్పారట. అంటే ఎందుకు నాకు బంగారం పెన్ను, ఈ పెన్ను చాలే ఎలాగూ పోగొట్టుకునేదానికంటే, కొనుక్కొని చూడు, నీకు బంగారం పెన్ను కొన్న తర్వాత నీకు ఎంత బాగుంటుందో అని అన్నట. ఎవరికైనా మనుషులే కదండి, పూర్వం నుంచి కూడా అందరికీ ఆ మనిషి ఆశాజీవి. అలాగేనో ఏమిటో ఇతను చెప్పాడు ఫ్రెండు, ఎందుకు కొనుక్కోకూడదని కొనుక్కున్నాడు అతను. పాపం బంగారం పెన్ను కొనుక్కున్నాడు. ఇతను ఇద్దరు విడిపోయారు ఫ్రెండ్స్ ఇద్దరు. టాటా గారు వేరే ఊరు వెళ్ళిపోయారు, ఇతను వేరే ఊరు వెళ్ళిపోయాడు. 6 నెలల తర్వాత ఇద్దరు కలుసుకున్నారు. కలుసుకున్న తర్వాత టాటా గారు అడిగట, ఎలా ఉంది నీ జబ్బు, పెన్నులు పోగొట్టుకునే జబ్బు ఎలా ఉన్నా తగ్గిందా అసలు, నేను నిర్లక్ష్యం అదీను అని గట్టిగా అడిగట.
అంటే అప్పుడు అతను చెప్పాట, లేదు నాకు నిర్లక్ష్యం తగ్గిపోయింది, పెన్నులు పోగొట్టుకోవట్లేదని. అదెలాగా అంటే నీ వల్లే అన్న. నా వల్లే ఏమిటంటే ఎలా ఎలా జరిగింది, నేనేం చేశాను, నేను 6 నెలల తర్వాత నేను కదా, నీ వల్లే జరిగింది, నీ వల్లే జరిగింది అంటట. ఎందుకు నా వల్ల జరిగిందో చెప్పంటే, నువ్వు నాకు బంగారం పెన్ను కొనుక్కోమన్నావు, కొనుక్కున్నాను. ఆ పెన్ను కొనుక్కున్న నుంచి నాకు జాగ్రత్త ఎక్కువైంది, నిర్లక్ష్యం తగ్గిపోయింది, పోగొట్టుకోవడానికి కూడాను దాన్ని పోగొట్టుకోకుండాను జాగ్రత్తగా ఉంచుకుంటున్నాను. అయితే ఎందుకు అంత జాగ్రత్తగా ఉంచుకుంటున్నావు, పోగొట్టుకో దాన్ని కూడాను అన్నట. అంటే అప్పుడు చెప్తున్నట, పోగొట్టుకోపోవడానికి కారణం ఏంటంటే దాని ఖరీదు. ఆ పెన్ను ఖరీదు చూస్తే భయమేస్తోంది, అంత ఖరీదు పెట్టి కొనుక్కున్న పని నిర్లక్ష్యంగా వదిలేస్తానా, పోగొట్టుకుంటానా, పోగొట్టుకోలేదు అని అప్పుడు ఫ్రెండ్కేమో ధన్యవాదాలు చెప్పుకుంటాడు. దానికి కారణం నువ్వేను, ఈ పెన్ను ఖరీదు వల్ల కొనుక్కోమన్నావు, కొనుక్కోబట్టి నేను జాగ్రత్తగా వాడుతున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఏ వస్తువైనా సరే పోగొట్టుకోవడం చాలా సహజమే ఎవరిమైనా, కానీ దానికి మనం ఇచ్చే విలువైన పైన ఆధారపడి ఉంటుంది ఏదైనాను. అదే జీవితంలో కూడా అలాగే జరుగుతుంది. ఎప్పుడైనాను మనం దేనికైతే ఎక్కువ విలువిస్తామో దాన్ని వదులుకోలేము, అంతే కదా. ఎవరితోటైనా అనుబంధం కానీ ఆత్మీయత కానీ ఉందనుకోండి, వాళ్ళని వదులుకోలేము, ఎక్కువ విలువ ఇస్తాం ఆ మనుషులకి. ఒక్కో మనిషిని చూస్తే ఎక్కువ విలువ ఇస్తాం, ఒక్కో మనిషిని చూస్తే అంత ఇది అనిపించదు అనమాట. అలా ఇస్తూ ఉంటాం కదా. అలా ఇచ్చిన వాళ్ళతో చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా మాట్లాడతాం, బ్యాలెన్స్డ్గా ఉంటాం. మనం దేనికైతే విలువిస్తామో దాన్ని చాలా వదులుకోలేము మనం అసలు. జాగ్రత్తగా ఉండడం కూడా మన సహజ లక్షణం అయిపోతుంది. అప్పుడు ఎప్పుడు జాగ్రత్త వహించాలో మనకు బాగా తెలుస్తుంది. అప్పుడు ఫ్రెండ్స్ తోటి ఉన్నాం అనుకోండి, లేదంటే ఏదో వస్తువు ఉందనుకోండి, చాలా జాగ్రత్తగా ఉంచుకొని చాలా బ్యాలెన్స్డ్గా ఉంటూ వాడుకుంటూ చాలా జాగ్రత్తగా ఉంటాము. మనకి జాగ్రత్త అనేది తెలుస్తుంది, అది మనకి సహజ లక్షణం అయిపోతుంది. అలాగా మనలో మనకి అది ఒక అలవాటు అయిపోతుంది, ఏదైనా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు జాగ్రత్త వహించాలో మనకి బాగా తెలుసు కాబట్టి మనం నిర్లక్ష్యం వహించే వాటి పట్ల అజాగ్రత్తగా వ్యవహరిస్తాం. మనకి ఏది ఇది ఒక వస్తువుని నిర్లక్ష్యం చేస్తాం, ఒక వస్తువుని అంటే కొంచెం పాత వస్తువు అనుకోండి, బయట పడేయాల్సిందే కదా, పోన్లే ఇందా ఎవరికో ఇచ్చేస్తాం పట్టుకుపో, లేకపోతే పారి అంటే డస్ట్బిన్లో పడేస్తాం. అదే అని ఒక మంచి విలువైన వస్తువు అనుకోండి, ఇప్పుడు రోల్డ్ గోల్డ్ నగ ఉందనుకోండి, వెలిసిపోయిందంటే పడేస్తాం. అదే బంగారం నగ ఉందనుకోండి, అది మెరుపు తగ్గిపోయిందని పడేస్తామా? మెరుగు పెట్టుకుంటాం ఇంట్లో అని ప్రయత్నం చేస్తాం, మెరుగు పెట్టడానికి అన్నీ చేస్తాం, లేదా కంసాల ఆయన దగ్గరికి వెళ్ళి మెరుగు పెట్టిస్తాం. అలాగే ఏదైనా జాగ్రత్త నిర్లక్ష్యం అన్నది, అజాగ్రత్త నిర్లక్ష్యం అన్నది వస్తువును బట్టి విలువను బట్టి మనం చేస్తుంటాం.
అలాగే చాలామంది ఆరోగ్యానికి ఎక్కువ విలువనిస్తారు. తినే ఆహారం పట్ల. ఇవాళ రేపు చూడండి, మిలెట్లు అంటారు, బ్రౌన్ రైస్ అంటారు, ఇంకేవో ఏమిటది ఇంకేవో రకరకాల రైసులు వస్తున్నాయి కదా, అవన్నీ ఆరోగ్యం కోసం చాలా జాగ్రత్తగా తింటూ ఉంటారు. అలాగా ఆ తినేదైనా చాలా బ్యాలెన్స్డ్గా తింటే పర్వాలేదు. అవి తింటున్నాం కదా రొడ్డ కొట్టుకొని అవి కూడా ఎక్కువ తిన్నాం అనుకోండి, ఊబ శరీరం వస్తుంది, అనారోగ్యాలు వస్తాయి. తినేది కూడా చాలా జాగ్రత్తగా తింటూ ఉండాలి. ఆహారం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులకు విలువనిస్తే వాళ్ళని గౌరవంగా చూస్తాం. ఎప్పుడైనా అంతే కదా, స్నేహితులే కాదు ఎవరికైనా ఒక విలువ ఇచ్చామనుకోండి వాళ్ళని జాగ్రత్తగా చూయిస్తాం. అదే కనుక డబ్బుకు విలువిస్తే ఖర్చు దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటాం. డబ్బుకు విలువ ఇచ్చామనుకోండి అమ్మో అమ్మో డబ్బులు అయిపోతాయి అయిపోతే చాలా జాగ్రత్తగా ఉంటుంటాం. కాలానికి విలువిస్తే అయ్యో టైం వేస్ట్ అయిపోతుంది టైం వేస్ట్ అయిపోతుంది అనుకోకుండా జాగ్రత్తగా టైంని జాగ్రత్తగా వాడుకుంటూ ఉంటాం. మా టైంకి టైం, టైం టు టైం అన్నీ చేసేసుకుంటూ ఉంటాం, టైం వేస్ట్ చేయకుండాను. బాంధవ్యాలకు విలువనిస్తే వాటిని వదులుకోం. ఎవరైనా అంతే, బంధాలు బాంధవ్యాలకి విలువనిచ్చామనుకోండి వాటిని వదులుకోలేం. టైం అయినా అంతే, చూసారా టైం ఇప్పుడు కూర్చొని కొంతమంది ఏంటంటే ఖాళీగా కూర్చొని టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. ఆ టైం విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడాను అస్సలు ఖాళీగా కూర్చోరు, టైం వేస్ట్ చేయరు. ఆ టైంలోని ఒక ఎప్పుడు కూడాను మనం ఆ టైంని రేపు మనం ఇవాళ రాత్రి పడుకునే ముందు నేను ఎప్పుడు చెప్తాను, చాలాసార్లు చెప్పాను మన వీడియోలో, రాత్రి పడుకునే ముందు రేపు మనం చేయవలసిన టైం టేబుల్ అంతా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇన్ని గంటలు లేవాలి, ఇన్ని గంటలకి ఈ పని చేయాలి, ఇన్ని గంటలకి అంటే ఇప్పుడు ఆడవాళ్ళు అవును నేనున్నా అనుకోండి, రేపు ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే ఇవాళ రాత్రి రేపు 5:30కి లేద్దాం, 6:30 7:30 కల్లా పూజ చేసేసుకుందాం, 8 గంటలకి టిఫిన్ తినిద్దాం, 8:30కి బయటికి వెళ్ళిపోదాం, టైంకి వెళ్ళిపోవాలి. అంతేగాని నిర్లక్ష్యం చేయకూడదు ఎప్పుడు కూడా. ఆ టైం వెళ్ళొచ్చులే, ఏమిటి తొందర, ఎందుకు పరుగులు. ఎప్పుడు కూడా మనిషికి ఒక డిసిప్లిన్ కావాలి అన్నిటి యందు కూడాను, డబ్బు అందు కానీ టైం అందు కానీ అన్నిటి యందు కూడా ఒక డిసిప్లిన్ ఉంటే ఏ మనిషి అయినా జీవితంలో బాగా రాణిస్తాడు. కాబట్టి ఫ్రెండ్స్, ఇది ఎలా ఉంది ఈ కథ చెప్పండి, మీ ఉద్దేశం ఏమిటి? ఇదిగో చూసారా, మునగాకు పొడి కరివేపాకు వేసి, మునగాకు కరివేపాకు వేసి పొడి చేస్తున్నాను. నిర్లక్ష్యం చేయకుండా మీరు కూడాను చక్కగా చూసి చేసుకొని, మీ అందరికీ వస్తే అయితే ఇదివరకు వస్తే చేసుకొని తింటే మీకు ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారా అది కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ కథ. ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అవన్నీ చేస్తూను నా క్విజ్లో పాల్గొని మంచి మంచి బహుమతులు గెలుచుకోండి. స్కిప్ చేయకుండా వీడియో చూసి నాకు ఫుల్గా సపోర్ట్ చేయండి. అదిగో అయిపోయింది మునగాకు పొడి, ఒక డబ్బాలో తీసి పక్కన పెట్టేసుకుంటాం హ్యాపీగా. ఇదిగో ముందు పొడి కొట్టి పప్పులు పొడి కొట్టేసాను కదా, తర్వాత ఆకులు వేస్తాను, పొడి కొట్టేస్తాను, ఇది డబ్బాలో పెట్టుకుందాం. Okay friends, thank you, bye bye. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.